హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏమంటే కొంచెం బిజీ ఉన్నందుకు మీకు వీడియోస్ అనేవి కొంచెం లేట్ అయితే అప్లోడ్ చేశాను. కానీ బట్ ఇప్పటి నుంచి అయితే అలా అయితే ఏం చేయనండి. వీడియోస్ అయితే కంటిన్యూస్ అయితే పోస్ట్ చేస్తాను. బట్ ఏంటంటే లెంతీ వీడియోస్ అయితే పెట్టాను అనమాట. మీకు కూడా విసుగు అనేది తెప్పించాను. సో కొంచెం కొంచెం వీడియోస్ అనేవి మీకు పోస్ట్ చేస్తాను. అట్లా అంటే ఎలా అంటే ఓన్లీ ఒక 5 minutes video, 6 minutes video అంత మాత్రమే ఉంచేలా చూస్తాను. సో ఎక్కువ లెంత్ లో కూడా ఏం పెట్టానండి. మీకు కూడా స్కిప్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. ఎందుకంటే మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఈరోజు వచ్చేసి నా డే వ్లాగ్ అయితే మీకు కంటిన్యూ అయితే చేస్తున్నానండి. వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. చూడండి, ఈ వ్లాగ్ లో ఏంటంటే నేను కుట్టినటువంటి ఫ్రాక్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి. 3 ఫ్రాక్స్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను వన్ డే లో. చూడండి, ఈ ఫ్రాక్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఇట్లా జిగ్జాగ్ థ్రెడ్స్ అయితే పెట్టాము. ఈ ఫ్రాక్ కింద వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ తోటి ఫ్రిల్స్ ఇచ్చేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసామండి. ఫ్రంట్ లో నెక్ దగ్గర మనము ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టడం వల్ల లుక్ అయితే హైలైట్ గానే ఉంది. సో చూడండి, ఫ్రంట్ అయితే ఇలా అయితే కుట్టాము. హ్యాండ్స్ వచ్చేసి చిన్న పఫ్ హ్యాండ్ అండి, చాలా బాగుంది. సో తర్వాత వచ్చేసి నేను ఇది ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ పిల్లల్ని బడికి పంపించేసిన తర్వాత ఎల్లో కలర్ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. తర్వాత ఏంటంటే అన్నం తినేసిన తర్వాత నాకు మీషో వాళ్ళు, అంటే వీళ్ళు మీషో నేను చెప్పాను కదా ఆన్లైన్ లో ఆర్డర్స్ తీసుకొని కుడుతున్నాను అనేసి. సో మీషో నుంచి ఆర్డర్స్ అయితే వచ్చాయండి. సో ఇవైతే నేను చూస్తున్నాను, మనం చూసి వాళ్ళకి క్వాలిటీ ఎలా ఉంది వల్ల మీకు వాళ్ళకి చెప్పాలి కదా. నేను ఒకవేళ బాగలేకపోతే నేను చెప్తే వాళ్ళు రిటర్న్ పెట్టుకుంటారు. సో అందుకోసం అయితే నేను చూసాను అనమాట. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుందండి ఈ శారీస్ అయితే. సో ఇప్పుడు చూపించేటువంటి శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ పరంగా బాగుంది, అలాగే మనీ కూడా చాలా తక్కువనే అనమాట. సో నేనైతే వీటి లింక్స్ అయితే నా దగ్గర అయితే లేవు. బట్ ఏంటంటే చెప్తున్నా, ఒకవేళ మీకు మీషోలో సర్చింగ్ చేసినా మీకు కనిపిస్తాయి అనమాట ఇలాంటి శారీస్. సో చూడండి, నాకు ఈ క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. అలాగే క్లాత్ అయితే చాలా బాగుంది అనమాట. సో వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్ వచ్చేసి నాకు ఎంతో చెప్పారు, 450 480 ఎంతో చెప్పారు, నాకు అంత గుర్తు కూడా లేదు. సో ఈ శారీ కూడా అంతే అండి, చాలా తక్కువ ప్రైస్ అని చెప్పారనమాట. సో ప్రైస్ అయితే నాకు అంత గుర్తులేదండి, ఒకసారి మీరు మీషోలో చెక్ చేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. కానీ వీళ్ళైతే బ్లౌజ్ వాడొద్దు, ఓన్లీ డ్రెస్ మాత్రమే స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పారనమాట. అంటే శారీని మాత్రమే యూజ్ చేసుకొని డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు. సో ఇది ఒకటి, ఇంకొకటి నేవీ బ్లూ కలర్ కూడా ఉంది చూడండి, అది కూడా మనకు డ్రెస్ కే. సో అది కూడా రెండు క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. మీకు మీషోలో కనుక ఇలాంటివి కనిపిస్తే కనుక ఖచ్చితంగా అయితే తీసేసుకోండి, డ్రెస్సులకి అయితే చాలా బాగుంటాయి. నేను వీటిని డ్రెస్సుల కింద కన్వర్ట్ చేసిన తర్వాత కూడా మీకు వీడియోస్ అనేవి చూపిస్తాను. ఇవైతే క్వాలిటీ అయితే చెక్ చేసి వాళ్ళకు బాగున్నాయని అయితే మెసేజ్ అయితే పెట్టాను. అలాగే వాళ్ళకు పిక్స్ పెట్టాను, వీడియోస్ కూడా తీసి పెట్టాను అనమాట, వాట్సాప్ లో పెట్టాను అనమాట. బాగా ఓకే అక్క, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కాల్ చేయండి అనేసి చెప్పారు. సో నేను కొంచెం లేట్ గా స్టిచ్చింగ్ చేస్తానంటే సర్లేండి అక్క అనేసి చెప్పారనమాట. సో తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు కటింగ్ చేసుకుంటానండి. నాకేంటంటే ఇక్కడ వాషింగ్ మిషన్ కు ప్లగ్ అనేది నేను మిషన్ కు రెండు కనెక్షన్ అనేది ఇచ్చుకున్నాను కాబట్టి మిషన్ ఇప్పుడు నేను కటింగ్ చేసుకుంటాను. డ్రెస్సులు అయితే 2 డ్రెస్సులు అర్జెంట్ కుట్టాలి. సో నేను కటింగ్ చేసుకునేటప్పుడు ఖాళీ టైం ఉంటది కదా, సో ఆ టైంలో నేను కటింగ్ చేసే టైంలో వాషింగ్ మిషన్ లో బట్టలు అయితే వేసేస్తానమాట. సో అక్కడ ఏంటంటే అప్పుడు మిషన్ అనేది సైలెంట్ లో ఉంటుంది, అంటే మనకు మిషన్ అనేది వాడం కదా. సో ఆ టైంలో మిషన్ ఇక్కడ వాషింగ్ మిషన్ లో ఒక 30 మినిట్స్ లో పెట్టేస్తాను అనమాట. సో కటింగ్ చేసుకోవడానికి 30 మినిట్స్ లేదంటే ఒక 1 అవర్ అట్లా అనుకోండి. సో 1 అవర్ అట్లా అనుకుంటే కనుక ఒక్కొక్కసారి 1 అవర్ the పెట్టేస్తాను వాషింగ్ మిషన్ లో, లేదంటే కనుక తొందరగా అయిపోతాయి అంటే కనుక 30 మినిట్స్ లో అయితే పెట్టేస్తాను అనమాట వాషింగ్ మిషన్ లో. అవి అట్లా పెట్టేసుకొని ఇప్పుడైతే నేను రెండు డ్రెస్సులకి అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మదర్ అండ్ డాటర్ కాంబో అండి ఇది వచ్చేసి. ఇది కూడా మీషో నుంచి వచ్చిన ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఆర్గంజా క్లాత్ అన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. సో మీషోలో తక్కువ క్వాలిటీ అన్న, సారీ అండి, తక్కువ క్వాలిటీ అంటారు కానీ క్వాలిటీ అంటే అమౌంట్ ని బట్టి ఉంటదండి. క్వాలిటీ కూడా మనం ఇప్పుడు అమౌంట్ పెట్టేదాన్ని బట్టే కదా ఏదైనా కానీ ఉండేది. సో అమౌంట్ కొంచెం ఎక్కువ ఉంటే క్వాలిటీ కొంచెం ఎక్కువ ఉంటది, లేదంటే అమౌంట్ తక్కువ అయితే క్వాలిటీ కొంచెం తగ్గుతుంది అంతే. కానీ ఈ ఫ్రాక్స్ ఒకసారి చూడండి అయితే, నేను ఈ ఫ్రాక్స్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తానండి. మన శ్రీ లక్ష్మీ లైఫ్ స్టైల్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. వీలైతే ఈ ఛానల్ కూడా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఆ ఛానల్ ఫస్ట్ ఛానల్ అప్లోడ్ చేస్తాను, లేదంటే ఈ రెండో ఛానల్ అన్న అప్లోడ్ అయినా చేస్తాను అనమాట. సో కన్ఫామ్ అయితే అప్లోడ్ చేస్తాను ఈ ఫ్రాక్స్ కటింగ్ స్టిచ్చింగ్. చిన్న పాపకు వాళ్ళ అమ్మకు సేమ్ డిటో అండి, ఒకేలాంటి మోడల్స్ కుట్టాను అనమాట. చాలా బాగున్నాయి. ఒక కస్టమర్ కు నేను పంపించడం కూడా జరిగింది. సో చాలా బాగున్నాయి అక్క అనేసి మళ్ళీ నాకు మళ్ళీ ఇంకా ఆర్డర్స్ కూడా పెట్టారనమాట. సో అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్ లలో చూపిస్తూ ఉంటాను మన vlogs లలో అయితే. చూడండి ఫ్రాక్స్ అయితే ఎంత బాగుందో కదా. సో చాలా బాగున్నాయండి. మీకు ఈ ఫ్రాక్ అయితే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. ఈ చిన్న పిల్లలకైనా బాగుంటుంది, ఈ మోడల్ పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఫ్రంట్ సాట ఫ్రంట్ నెక్ దగ్గర మనము ఎలాస్టిక్ అనేది జాయిన్ చేసామన్నమాట. ఎలాస్టిక్ జాయిన్ చేయటం వల్ల ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా జిగ్జాగ్ టైప్ లో, అంటే మనం ప్రిల్స్ పెట్టిన టైప్ లో వచ్చేసింది. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. సో ఈరోజు వచ్చేసి టోటల్ గా నేను 3 ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. కటింగ్ ఒకటే రోజే, స్టిచ్చింగ్ ఒకటే రోజే చేశాను కాబట్టి నాకు కొంచెం అనేది ఈ 3 ఫ్రాక్స్ వరకే ఈవినింగ్ అయిపోయింది. సో చూడండి వాళ్ళ మదర్ అలాగే ఉంది, స్టిచ్ డాటర్ అలాగే కుట్టేశాను. అలాగే ఎల్లో కలర్ డ్రెస్ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. టోటల్ అయితే 3 డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ముందు రోజు కటింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇవి కొంచెం తొందరగా కుట్టేయచ్చు. బట్ ఏంటంటే ముందు రోజు వరకు ఈవినింగ్ వరకు స్టిచ్చింగ్ చేసేదే ఉంటే ఇంకెప్పుడు కటింగ్ చేసుకోవడానికి ఉంటుంది. అందుకే.